మన ఆరాధ్య దైవం, తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి, కారణ జన్ముడు అన్న నందమూరి తారక రామారావు గారి 101వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అద్దంకి నియోజకవర్గం మన పార్టీ ఆఫీస్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సుబ్రహ్మణ్యం, పులిహోర పెట్టు అందరికీ.
మరి పుట్టినరోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఈరోజు మన మధ్య లేకపోయినా కూడా ఈ సృష్టి ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం ఆయన ఎప్పుడు కూడా మన మధ్య ఉంటాడు. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు అలాంటివి. సినిమా నటుడుగా కానీ లేకపోతే రాజకీయంగా కానీ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సినిమా నటుడుగా విభిన్న పాత్రలు నటించాడు. ఈ పాత్ర వేశాడు, ఈ పాత్ర వేయలేదు, ఈ పాత్రను మెప్పించాడు, ఈ పాత్ర మెప్పించలేకపోయాడు అనేది ఏం లేకుండా అన్ని పాత్రలు మహోన్నతంగా నటించి గొప్ప నటుడు అయ్యాడు. ప్రపంచంలోనే పెద్ద నటుడు అన్న ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. రెండవది, ఆ తర్వాత తెలుగువారు నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చారు ఈ గౌరవంతో, వారికి కూడా ఏదో ఒకటి చెయ్యాలి నేను అని చెప్పి వారి రుణం తీర్చుకోవాలని చెప్పి 1982 మార్చి 29వ తారీఖున తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా ఆయన ఏమైతే అనుకున్నాడో, ప్రజలకు ఏదైతే చేయాలనుకున్నాడో ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా గొప్పగా చేశాడు. సంక్షేమం అనే పదము అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచే వచ్చింది. ఎందుకంటే ఈ రోజు వీళ్ళు చెబుతున్నారు పెన్షన్ మేము అంత ఇచ్చాము ఇంత ఇచ్చామని. అసలు ఆ పెన్షన్ అనే పథకాన్ని తీసుకొచ్చిందే అన్న నందమూరి తారక రామారావు. ఆ రోజు వితంతువులు కానీ ముసలివాళ్ళు కానీ బిడ్డల దగ్గర యాచించలేకపోతున్నారు, డబ్బులు అడగలేకపోతున్నారు, వాళ్ళు కుమిలిపోతున్నారు. వాళ్ళకి ఏదో చోట మనం సొంతగా వాళ్ళకి 10 రూపాయలు అందిస్తే మంచిదని చెప్పి ఆ రోజు మొట్టమొదటిసారి పెన్షన్ పథకం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే స్త్రీలకు సమాన హక్కు. స్త్రీలు కేవలం వంటింటికే పరిమితం అవుతున్నారు, వాళ్ళకు కూడా ఆస్తుల సమాన హక్కు ఏర్పాటు చేయాలని చెప్పి ఏర్పాటు చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు. పేదవాళ్ళు ఎప్పుడు కూడా గుడిసెలలో ఉండాలి అనేది లేకుండా వాళ్ళకు కూడా పక్కా ఇంటి నిర్మాణం చేపట్టిన ఘనత ఈ దేశంలో అన్న నందమూరి తారక.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన అద్దంకి శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ గారి ఆదేశాల.